గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరం వందే పార్వతీ పరమేశ్వరం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సభాదేవతాభ్యో నమః. రేపటి రోజున త్రయోదశి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? వారం వచ్చేసరికి మంగళవారం, ఆషాఢ మాసం.
మంగళవారం కాదు, ఈరోజు మంగళవారం.
ఇవాళ సోమ అయితే రేపు మంగళవారం అవుతుందండి. మంగళవారం త్రయోదశి, ఆషాఢ మాసం, శుక్లపక్షం. మీ మీ గోత్రాలు పేరెంట్స్ని అడిగి కనుక్కోండి. మ్యాండేటరీ. గోత్రం తెలియకుండా మనిషి బయటికే రావద్దు, అసలు ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టద్దు. మీ పేరేంటంటే ఏదో చెప్పేస్తున్నారు, ఇంటి పేరు ఇంటి పేరు చెప్తున్నారు చాలామంది. ఇంటి పేరు ఏముంది, ఆ ఊరు నుంచి పుట్టిన వాళ్ళు ఎంతోమంది, ఆ ఊళ్ళో పుట్టిన వాళ్ళు ఒకళ్ళు. గోత్రం అంటే మనం ఎవరి వల్ల భూమి మీద పుట్టాం, అది కదా ముఖ్యం. ఊళ్ళో పుట్టింది మాత్రం చెప్తారు. మేము మా కార్ల వెనకాల రాస్తుంటారు ఒకసారి, మాచవరం వారు, ఫలానా ఊరు వారు, ఆ ఇంటి పేర్లు రాస్తుంటారు. కాల కార్ల వెనకాల ఇంటి పేరు రాస్తే ఏమొస్తుంది? మన గోత్రీకులు గుర్తు చేసుకోవాలంటే వాళ్ళ వల్ల మనం ఉన్నాం. ఇవాళ బొట్టు ఎవరు చెక్ చేయలేదా?
పెట్టేసారు
బోసి మొహాలు చాలా ఉన్నాయి. చేసే డ్యూటీలు చాలా సిన్సియర్గా చేయాలమ్మా.
అందరికీ పెట్టాను.
చూడుమా, చెక్ చేయి, ఎవరెవరు మిస్ అయ్యారు చూడు. చెరిపేసిన వాళ్ళంటే నాకు చెప్పు, పచ్చబొట్టు వేయిద్దాం.
చెప్పేసిన వాళ్ళకి
సరే,
మీకు లేదు.
నిహాన్ సాయికి పెట్టి సాయి నిహాన్ పెడతాడు. లేకర్లేదు అన్న, పెట్టేసుకోండి. ఇచ్చుకుంటే వాయినం, పుచ్చుకుంటే వాయినం, అంతే. ఏమైనా పెద్ద కష్టమైన పని బొట్టు పెట్టుకోవడం? ఎంతసేపు పని? ఇలా వేలు తీసి ఇలా కుంకుమలో పెట్టి ఇలా పెట్టడం అంతే. దానిలో ఏమన్నా ఆస్తి పోతుందా? ఏమన్నా అన్యాయం జరిగిపోతుందా? ఏమన్నా రాసి ఇచ్చేస్తున్నావు ఎవరికన్నా? కష్టాలు వచ్చేస్తున్నాయా? డ్యూటీస్ ఎవరికి ఎవరు ఏం చెప్పానో అది సిన్సియర్గా చేయాలి. మ్యాండేటరీ చెక్ చేయండి. పురాణం స్టార్ట్ అయ్యే ముందే బొట్టు లేకుండా నాకు మొహం చూపించకూడదు.
పురాణం చాలా
చెక్ చేయండి అన్న, కూర్చునే ముందు ఒకసారి చెక్ చేయండి మళ్ళీ. వరుణ్ ప్లేస్ కొంచెం మార్చినా నీకు మరీ జిగిరీలు ఎక్కువైనట్టున్నారు, సౌండ్ పొల్యూషన్ ఎక్కువైంది. సరే, రేపటి రోజున తిథి నక్షత్రం తిథి వారం అని చెప్పాను, గుర్తున్నాయా? అవి రేపు చెప్పాలి మర్చిపోకుండా. శుభశ్రీ ఆనంద. లాస్ట్ టైం శ్లోకం నేర్చుకున్న హనుమంతుల వారిది ఏం శ్లోకం అది చెప్పండి.
సమస్మిన్ కార్యనిర్యోగే రమాణాం హరిసత్తమా హనుమాన్ యత్నమస్తాయ దుఃఖక్షయకరో భవ.
తిని రాలే, నేను ఒక పూట తింటున్నా అయ్యప్ప స్వామి దీక్షలో, మీరు నాలుగు పూటలు తిన్నా కూడా సౌండ్ రావట్లేదు. గట్టిగా చెప్పండి కొంచెం.
సమస్మిన్ కార్యనిర్యోగే రమాణాం హరిసత్తమా హనుమాన్ యత్నమస్తాయ దుఃఖక్షయకరో భవ.
సరే, ఇవాళ రోజున పూజా విధానం, ఇంట్లో ఉన్న పూజా విధానం గురించి కొంచెం మాట్లాడుకొని మనం రామాయణం స్టార్ట్ చేద్దాం. ద్వాదశి ఇవాళ రామాయణం స్టార్ట్ చేసుకొని కొంచెం వీలైతే శృంగేరి విషయాలు అలా చెప్పుకుందాం, సరేనా? ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతయాపరా రక్ష రక్ష మహాబాహో శాస్త్రే నమః. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. సరే, ఇంట్లో పూజా విగ్రహాలు, ఇంట్లో ఎప్పుడైనా మీ పూజ గదికి వెళ్ళారా? మీ పూజ గది ఎక్కడుందో తెలుసా? మిగతా తెలుసు కానీ పూజ గది తెలియదు కదా. తెలియని వాళ్ళు వెళ్ళి చూడండి అసలు ఏ దేవుళ్ళు ఉన్నారు ఏంటి, పేరెంట్స్ని అడగండి, అమ్మా ఈ దేవుడు ఎవరు, ఈయనది ఎక్కడుంది గుడి, ఈయన ఎందుకు మనం పూజ చేస్తున్నాం. కొంతమంది ఇలవేల్పు అంటారు, అంటే ఆ ఇంటికి వంశపారంపరంగా ఆ దేవుడు కాపాడుతూ వస్తున్నాడు, అన్నీ ఇస్తూ వస్తున్నాడు. మాకు ఇలవేల్పు నా వెనకాల ఉన్నారు పెద్ద కట్అవుట్ వెంకటేశ్వర స్వామి, ఆయన మాకు ఇలవేల్పు. కలియుగంలో చాలామందికి కలియుగ ఇలవేల్పే ఆయన, అది తెలియట్లేదు ఎవరికి. మాకెవరో తెలియదండి అంటారు, తెలియదని అనకూడదు అసలు. కలియుగం ఇలవేల్పు ఎవరు అంటే అందరికీ దేవుడు ఎవరో తెలియని వాళ్ళకి వెంకటేశ్వర స్వామి దేవుడు. కొంతమందికి ఆచారంగా శివుడు, అమ్మవారు, నారసింహస్వామి, అలా మళ్ళీ గడపలమ్మ, తలుపులమ్మ, లేదంటే పోచమ్మ తల్లి, ఇలా చాలామంది ఉంటారు. మీ ఇళ్ళలో పెడతారు కదా, ఏమోవారు కాటమరాయుడా, ఎల్లమ్మ, ఎల్లమ్మ, ఇలా ఉంటారు గ్రామదేవత. వాళ్ళ వల్లే మన ఫ్యామిలీ నిలబడుతుంది. వాళ్ళ పూజ చేయకుండా ఏం చేసినా కూడా వేస్ట్, పనికిరాదు. సో అందుకని మీరు ఫస్ట్ ఏం చేయాలంటే తెలుసుకోవాలి. రేపు పొద్దున అమ్మా నాన్న ఉన్న రోజులు బాగుంటుంది గేమ్, అంత కంఫర్టే. వాళ్ళు జరిగిపోయాక మా ఇంటి ఇలవేల్పండి అంటాడు. వాడు ఎప్పుడు వస్తాడు వృద్ధిలోకి? వాడి ఇంటి దైవం ఎవరో వాడికి తెలియనప్పుడు వాడికి మంచి ఎలా జరుగుతుంది? ఫస్ట్ మీరు ఇంటికి వెళ్ళి అడగాల్సిన పేరెంట్స్ని అడిగి కనుక్కోవాల్సిన విషయం ఏంటంటే, అమ్మ మన ఇలవేల్పు ఎవరు? ఇలవేల్పు అంటే మన ఇంటి దేవుడు ఎవరు, మన ఇంటిని కాపాడుతూ వస్తున్న దేవుడు ఎవరని కనుక్కొని పెట్టుకోండి. రేపు ఫ్యూచర్లో అదే పనికొస్తుంది మీకు.
అమ్మాయిలు అయితే రెండు కనుక్కోవాలి, అబ్బాయిలకైతే ఒకటి చాలు. అమ్మాయిలు పెళ్లి చేసుకుని ఇంకో చోటికి వెళ్తారు, అక్కడ మామగారిని అడిగి కనుక్కోవాలి మళ్ళీ, మామయ్య గారు మా ఇలవేల్పు ఏంటి, మన ఇలవేల్పు ఏంటండి అని. అమ్మాయి ఇది చేయాలి అది చేయాలి, ఫస్ట్ ప్రయారిటీ మామయ్య గారిది చేయాలి, తర్వాత ఇది కూడా చేసుకోవచ్చు. చేయకపోయినా నడుస్తుంది, ఎందుకంటే అమ్మాయి అటు వెళ్తుంది కాబట్టి అమ్మాయి పెళ్లి కానంత వరకు ఈ ఇంటి దైవాన్ని కొలుస్తుంది, తర్వాత అత్తగారింటి దైవాన్ని కొలుస్తుంది. లేదు ఇది కూడా చేయొచ్చు అంటే మామయ్య మామూలుగా అయితే నో అనరు దేవుడి విషయంలో. అత్తయ్య మామయ్యలు మంచివాళ్ళు దొరికితే నో అనరు. లేదు మాదే చేయాలని బిట్టుగా ఉన్న మహానుభావులు కూడా ఉన్నారు, వాళ్ళతో గొడవ పడక్కర్లే, గొడవ పడక్కర్లే. ధర్మంగా అయితే అత్తగారింటి దైవాన్ని ఫస్ట్ ప్రయారిటీ. సో అక్కడ వెళ్ళి మళ్ళీ యుద్ధాలు చేసుకొని వరల్డ్ వార్ త్రీ ఫోర్ చేసుకొని విడాకుల దాకా వెళ్ళిపోతారు. ప్రతి చిన్నదానికి అట్లా అయిపోయారు ఇవాళ రేపు. అనేక గొడవలే. పెద్దవాళ్ళు సర్దుకుపోవట్లేదు, పిల్లలు పోన్లే ఆ ఏజ్ కదా అని పెద్దవాళ్ళు సర్దుకుపోవట్లేదు. పిల్లలు ఆ ఉడుకు రక్తం ఉంటుంది, ఫైట్ చేస్తారు. వీళ్ళకి కూడా ఆలోచన ఉండాలి, పెద్దవాళ్ళు కదా పోనీలే వాళ్ళు అట్లే ఉంటారు, చాదస్తం ఏజ్ వచ్చాక వస్తుందిగా, ఇదే కరెక్టు ఇదే చేయాలని ఉంటుంది. ఇలాంటివి అవుతూ ఉంటాయి. సరే, మన ఇంట్లో ఉన్న పూజా గదిలో ఉన్న విగ్రహం యజమాని ఎవరింటికి? ఇంటికి యజమాన తండ్రి. యజమాని ఎప్పుడు తండ్రే, తల్లి కాదు. ఇంటికి యజమాని తండ్రి, అన్నపూర్ణాదేవి తల్లి, అంటే కడుపు నింపేది, మనకు కంఫర్ట్ ఇచ్చేది, మిగతావన్నీ సుఖాలు మొత్తం మనకి ఇచ్చేది తల్లే. కడుపు నింపడం, వీడికి నొప్పి ఉన్నా ఏదున్నా చూసేది తల్లి, బయటికి వెళ్ళి సంపాదించి తెచ్చి అవసరాలు తీర్చేది తండ్రి, ధర్మం నేర్పించేవాడు తండ్రి. అందుకని ఇంటి పెద్ద తండ్రికి ధర్మం తెలిసి ఉండాలన్నారు. తండ్రికి తెలియనప్పుడు కనీసం ధర్మం చెప్పే గురువు దగ్గర అన్నా తీసుకెళ్ళి జాయిన్ చేయమన్నాడు. ఒకప్పుడు అదే చేసేవాళ్ళు చూసారా, పాత రోజుల్లో వేద పాఠశాలల్లో పిల్లల్ని జాయిన్ చేసి వచ్చేసేవాళ్ళు తల్లిదండ్రులు. మనం అవే అలాంటి స్టోరీస్ చెప్పుకున్నాం దీనిలో కూడా. ఇది మనం శివపురాణం అదేంటి పెరియ పురాణంలో కూడా పిల్లల్ని తల్లిదండ్రులు తీసుకెళ్ళి గురువు దగ్గర దించేవాళ్ళు వేదాభ్యాసం కోసం. ఎందుకంటే ధర్మం నేర్చుకోవడం, వేదం నేర్చుకోవడం అంటే ధర్మం నేర్చుకోవడం, అది అందరూ నేర్చుకోవచ్చు, రిస్ట్రిక్షన్ ఏం లేదు. ధర్మం తెలుసుకోవడంలో వీడే తెలుసుకోవాలి, బ్రాహ్మడే తెలుసుకోవాలి, వాడే తెలుసు అట్లేం లేదు. ధర్మం అందరూ ఫాలో అవ్వాల్సింది తెలుసుకోవాలి. అది చెప్పకనే బ్రాహ్మణులదే ధర్మం అన్నట్టుగా సొసైటీలో చేశారు, వేదాలు బ్రాహ్మణులే అన్నారు కాబట్టి ధర్మం తెలియకుండా అధర్మం పెరిగిపోయింది. అందరూ ధర్మం నేర్చుకోవాలి. రాముడు క్షత్రియుడు, ఎందుకు తెలిసినాయి మనకు ఆయన వేదాలన్నీ? ఆయన గురువుగారు విశ్వామిత్రుడు అన్నీ నేర్పించారు, వశిష్ఠ మహాముని అన్నీ నేర్పించారు. ఇప్పుడు అదే నేర్చుకుంటున్నాం, తెలుస్తాం. నెక్స్ట్ రామాయణం స్టార్ట్ చేస్తే అర్థమవుతుంది. ఇంట్లో ఉన్న యజమాని తండ్రి. ఇంట్లో పూజలో ఉన్న విగ్రహాల సైజు మీ నాన్నగారి యొక్క థంబ్ ఫింగర్ దాటి ఉండకూడదు. ఇది ఫస్ట్ రూల్, నోట్ చేసుకోండి. ఇంట్లో ఉన్న పూజా విగ్రహాల్లో ఉన్న విగ్రహం సైజు, దేవుడు దేవతామూర్తి సైజు మీ నాన్నగారి బొటనవేలు దాటి ఉండకూడదు. ఇంతవరకు సైజు ఉంటే మీరు బెల్లమో కిస్మిసో పెసరపప్పో ఏది పెట్టినా నడుస్తుంది. ఇది దాటి కొంచెం టూ సెంటీమీటర్ వన్ సెంటీమీటర్ వచ్చినా కూడా అన్నం కంపల్సరీ తలస్నానం చేసి అన్నం నైవేద్యం పెట్టాల్సిందే, కంపల్సరీ అన్నం పెట్టాల్సిందే. దేవుడు గుళ్ళో ఉన్న దేవుడు ఈయన ఒకటి అయ్యి ఉంటారు.
ఇప్పుడు నేను అందుకే గుళ్ళకి తక్కువ పోతా, ఎప్పుడో ఎవరైనా వెళ్దామంటే వెళ్తాను. నా గుడి అంతా ఇక్కడే ఉంది వెనకాల చూడండి ఎంత సైజు ఉందో అమ్మవారు. శివుడు కనబడుతున్నాడు, ఎంత సైజు ఉన్నాడు శివలింగం ఎంత ఉంది, యజమాని బొటన వేలు కంటే పెద్దగా ఉంది.
మొత్తం చేయి.
సో నిత్యం వాళ్ళకి అన్నం పెడతాం నైవేద్యంలో, అప్పుడు వాడు కడుపు నిండుతుంది. ఎందుకండి అన్నం పెట్టాలి, కడుపు నిండకపోతే ఏమవుతుందంటే మనకు కలిసి రాదు. సింపుల్ ఒకటే, మీకు బాగా కడుపు నిండా పెట్టాం, మీకు ఇష్టమైనవన్నీ పెట్టాం, మీరు అప్పుడు ప్లెజెంట్గా ఉంటారా, వర్స్ట్గా హార్ష్గా ఉంటారా? మీకు ఇష్టమైనవన్నీ పెడితే ఏం చేస్తారు మీరు? ప్లెజెంట్గా ఉంటారు. మీకు ఏం పెట్టకుండా నాలుగు రోజుల నుంచి మాడుస్తా, ఐదో రోజు వచ్చి పనికిరాని క్వశ్చన్లు అని పిచ్చి క్వశ్చన్లు అని మిమ్మల్ని అడుగుతుంటా, మీకు ఎట్లా ఉంటుంది? నాకు ఇది చేసి పెట్టు, అది చేసి పెట్టని మిమ్మల్ని అడిగితే మీరు చేసి పెడతారా? ఎలా ఉంటుంది? బీపీ హైలో ఉంటుంది. నాలుగు రోజులు మార్చినప్పుడు ఎలా ఉంటుంది వీక్నెస్? సేమ్ దేవుడికి కూడా మనలానే ఊహించుకొని ఆయనకు కూడా ఆకలి ఉంటుంది, అందుకే కదా పెట్టుకున్నాం. లేదంటే బండరాయి అనుకునే కాడికి రాయి ఏం చేస్తుంది మనకి? ఏం చేయదు. బయట కూడా కొండలు చాలా ఉన్నాయి, అది ఇది ఒకటనే కాడికి ఇంట్లో పూజ ఎందుకు, అది తీసి బయట పడేసుకోవచ్చు. అది బండరాయి కాదు కదా. ఇప్పుడు అక్కడ గాజు లాంటి శివలింగం ఉంది, అది రాయి అనుకుంటే పేపర్ వెయిట్లా పెట్టుకుంటాం. పేపర్ మీద కూడా గాజు బొమ్మ పేపర్ వెయిట్ పెడతారు, అది కూడా గాజులానే ఉంటుంది. శివ అంటాం దాన్ని, పేపర్ వెయిట్ అంటారు. ఇది శివ అని ఎందుకయింది? ప్రాణప్రతిష్ఠ చేసుకుంది, అలా శివుడు ఉన్నాడు అనుకున్నాం కాబట్టి. ఎప్పుడైతే తంబు కంటే పెద్దగా అవుతుందో అది మహానైవేద్యానికి చేయాలి, మహానైవేద్యం పెట్టాలి మనం, తంబు కంటే పెద్దగా ఉంటే. సో మీరు ఫ్యూచర్లో మీరు మ్యారేజ్ అయ్యి మీ ఇళ్ళకి వెళ్ళినప్పుడు మీరు యజమాని అయ్యి ఉంటే కంపల్సరీ తంబు సైజు లోపలే తీసుకోండి. చిన్న చిన్న విగ్రహాలు అక్కడ ఉన్నాయి చాలా, అలాంటివి చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా అడిగితే చూపిస్తాను. తెలుసుకోవడానికి మంచి ప్లాట్ఫామ్, ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు. కొంతమంది అంటుంటారు మా ఇంట్లో కలిసి రాలేదండి, ఎన్నో పూజలు చేస్తాం, ఎన్నో చేస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తాం, ఏవి చేసినా కలిసి రాదు. తిరుమలకు వంద సార్లు పో కలిసి రాదు. ఎందుకు కలిసి రాదంటే ధర్మము ఒక ఫార్మాట్ చెప్పింది, ఒక ఫార్మాట్. పొద్దున్న లేవంగానే సూర్య నమస్కారం చేయాలి. సూర్య నమస్కారం యోగాలో చేసే నమస్కారాలు అన్నట్లే. సూర్యుడికి ఒక దండం పెట్టి అర్ఘ్యం ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి. ఇది బ్రాహ్మడి ఇవ్వాలని కాదు, అందరు ఇవ్వాల. సూర్యుడు ఓన్లీ బ్రాహ్మడి ఇంటి మీదనే ఎండబడుతుందా, అందరికి పడుతుందా? ఎక్కడ పడుతుంది సూర్యుడు కాంతి? అందరి మీద పడుతుంది. ఫోటోసింథసిస్ ప్రాసెస్ అందరికీ జరుగుతుంది, ఫుడ్ అందరూ బాగా తింటున్నారు. బ్రాహ్మడు ఒక్కడు అర్ఘ్యం ఇవ్వమని ఎవడు చెప్పాడు? అందరూ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. పొద్దున్న లేవగానే సూర్యుడికి ఇలా తల చేతులు ఎత్తి దండం పెట్టి స్నానం చేశాక చేతులెత్తి ఇలా దండం పెట్టి, ఆడపిల్లలు అయితే పై వరకు చేయకూడదు, ఇక్కడ వరకే, ఇది దాటి పైకి వెళ్ళకూడదు. ఆడవాళ్ళు ఇంతవరకే హృదయ నమస్కారమే ఆడపిల్లలు. మగపిల్లలు మనం ఇలా, మగవాళ్ళందరూ ఇలా చేయాలి, ఆడవాళ్ళు ఇలా హృదయస్థానే, ఇంతే, ఇలా చేయకూడదు మగపిల్లల్లాగా. అర్థమైందా? అలా నమస్కారం చేసి చేతి నిండా నీళ్లు తీసుకొని, ఆడపిల్లలు సేమ్ ఇదే హైట్, స్వామికి ఇలా వదిలేయాలి. సూర్యుడికి ఏం చెప్పాలి? ఆయన మనకు ఫ్రెండ్ కదా. ఓం మిత్రాయ నమః, గుర్తుపెట్టుకోండి, మిత్రుడు ఆయన మనకి, ఆయన the dearest friend ఇంకోటి లేడు. అందుకే ఆయనకొక్కడికి ఆ పేరుంది. ఇంతమంది దేవతలు ఉన్నారు కదా, ఎవరికి మిత్రాయ నమః లేదు.
ఓం మిత్రుడు అంటే సూర్యుడే అంతే. ఓం మిత్రాయ నమః. మీరు కావాలంటే మీ జీవితంలో ఇది ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి, ఎంత మార్పు వస్తుందో మీరే షాక్ అవుతారు. అసలు చాలా ప్లెజెంట్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, అన్నీ మంచిగా జరుగుతుంటాయి. మనకి కష్టాలు వస్తుంటే ఇక పెద్ద కష్టం అనిపించదు, it's okay, దేవుడు ఉన్నాడు కదా చూసుకుంటాడులే, మనకెందుకు, ఆయన ఉన్నాడు కదా, ఆయనకి ఇచ్చేసాం కంట్రోల్, ఆయన చూసుకుంటాడు, ఆ నమ్మకం రావాలి. అందుకని ప్రతి తలనొప్పికి ఏడుపు, ప్రతి కాళ్ళ నొప్పికి ఏడుపు, పక్కింట్లో ఏడుపు, ఎదుటింట్లో ఏడుపు, వాడిని చూసి ఏడుపు, వీడిని చూసి ఏడుపు, లోపలన్నీ ఏడుపు ఫ్యాక్టరీ పెట్టుకుంటే రోగాలు రాకుండా ఏముంటాయి? రోగాలు ఎందుకు వస్తున్నాయి అంటే మనలో ఉన్న ప్రాబ్లమ్సే, నెగిటివ్ ఏవైతే ఉన్నాయో ఫీలింగ్స్, అవే మనకి రోగాల్ని తెస్తున్నాయి. అర్థమైందా? సో అలా మనం ఏం చెప్పుకుంటున్నా, పూజా మందిరంలో ఎంత విగ్రహం ఇంతే ఉండాలి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి కంపల్సరీ పొద్దున్న లేవగానే. పొద్దున ఈస్ట్ సైడ్ ఇలా ఇస్తారు అర్ఘ్యం. ఓ మిత్రాయ నమః అని ఒక గిన్నెలో నీళ్ళు, బేసిన్లో నీళ్ళు పెట్టుకొని ఇలా తీసి బాయ్స్ అయితే ఇలా వదులుతారు మూడు సార్లు, పిల్లలు గర్ల్స్ అయితే ఇట్లా వదలాలి. మధ్యాహ్నం అయితే స్కూల్లో ఉంటారు, కుదరదుగా, అందుకని సాయంత్రం ఇంటికి రాగానే ఏం చేయాలంటే, సాయంత్రం ఇంటికి రాగానే నార్త్ సైడ్ తిరగండి, నార్త్ ఇటు ఉత్తరం తిరిగి హృదయస్థానే, అందరూ హృదయస్థానే ఇప్పుడు బాయ్స్ కూడా ఇక్కడే. ఓ మిత్రాయ నమః అని మూడు సార్లు ఇలా వదిలేయండి అర్ఘ్యం మూడు సార్లు. సాయంత్రం ఇస్తున్నారు మధ్యాహ్నం కాబట్టి ఇంకొకటి యాడ్ చేయాలి, లేట్ అయిపోయింది కదా పనిష్మెంట్, కంపెన్సేషన్ నాలుగు సార్లు ఇవ్వాలి. మరి మధ్యాహ్నం పన్నెండింటికి ఇస్తే మూడు సార్లే, పొద్దున ఆరింటికి ఇస్తే మూడు సార్లే, ఆరు దాటి ఎప్పుడు ఇచ్చినా పొద్దున కూడా నాలుగు సార్లు ఇవ్వాలి. లేట్ అయిపోయింది స్వామి, తప్పు అయిపోయింది, అందుకనే క్షమించు, ఫోర్ టైమ్స్ ఇస్తున్నా నీళ్లు అని బేసిన్లో పెట్టుకొని మంచిగా ఓ మిత్ర చేస్తుంటే ఎంత బాగుంటుంది తెలుసా అసలు. సూర్యుడికి అర్ఘ్యం ఇస్తుంటే ఒక డిఫరెంట్ హ్యాపీనెస్ చూస్తూ ఉంటే ఆయన పొద్దున ఆరింటికి, పొద్దున మధ్యాహ్నం పన్నెండింటికి, సాయంత్రం ఆరింటికి, ఇది గుర్తుపెట్టుకోండి, మూడు సార్లు ఇవ్వాలి. ఈ టైం ఎప్పుడు మారినా నాలుగు సార్లు ఇవ్వాలి అర్ఘ్యం. కరెక్ట్ టైంకి చేస్తే మూడు సార్లు ఇవ్వాలి. ఇది అర్థమైంది అందరికీ? అర్ఘ్యము మూడు సార్లు, పొద్దునైతే ఈస్ట్, మధ్యాహ్నం మధ్యాహ్నం అయితే నార్త్, సాయంత్రం అయితే వెస్ట్, ఇలా గుర్తుంటుందా? అయితే సాయంత్రం ఏ టైము? నాభిస్థానే, ఇక్కడ నావెల్. ఎవరైనా కూడా ఇక్కడ నీళ్లు తీసుకొని ఈ హైట్లోంచి ఇవ్వాలి మూడు సార్లు. ఓం మిత్రాయ నమః, ఓం మిత్రాయ నమః, ఇదేగా ప్రాసెస్. ఓం మిత్రాయ నమః అంతే అయిపోయింది అర్ఘ్యం. ఇలా మూడు సార్లు అర్ఘ్యం ఇస్తే ఏంటి, ఆయన వల్ల బియ్యము, రకరకాలు కూరగాయలు, పండ్లు ఇన్ని తింటున్నావా, ఇన్ని ఉపకారాలు పొందుతున్నావా, మరి ఆయనకి రిటర్న్ ఫేవర్ చేయాలి కదా మనం. లేదంటే ఏమవుతుంది, రుణం అయిపోతుంది. రుణం రుణం అంటే ఏంటి? క్రెడిట్. క్రెడిట్ ఉందనుకోండి మన అకౌంట్లో డేంజర్, మళ్ళీ ఇంకో జన్మ వస్తుంది. ఆ జన్మ ఎలా వస్తుంది? మంచిది రాదు. ఎందుకంటే వీడు అప్పు చేసి వచ్చాడు కదా, ఎట్లా మంచిది వస్తుంది? ఇప్పుడు బాగున్నా, ఇంతకంటే దారుణంగా వస్తుంది. అవసరమా మనకి? అందుకని చిన్నప్పటి నుంచి తెలుసుకొని అర్ఘ్యం నేర్చుకోండి. మీరు అదృష్టం ఇంక ఇప్పుడే తెలుసుకొని చేశారంటే మీరు పెద్దగా గల మీ ఎంత శక్తి ఉంటుందంటే, మనం హనుమంతుల వారికే సూర్యుడు గురువు అంటే ఆలోచించండి. ఆంజనేయ స్వామి గురువు ఎవరు? సూర్యుడు.
సూర్యుడు చెప్పింది విన్నాడు కాబట్టి ఆంజనేయ స్వామి అలా అయ్యాడు. సూర్యనారాయణుడు ఆయనే విష్ణువు, ఆయనే రాముడు. రాముడు దొరికాడు ఆంజనేయ స్వామికి. మీరు ఇప్పటి నుంచే సూర్యుడిని పట్టుకుంటే ఏమవుతారో చూడండి. మన దగ్గర ఏదో వేరే వాళ్ళలాగా ఏదో పిచ్చి కథలన్నీ లేవు, మనకి నిజంగా జరిగినవే ఉన్నాయి. అయోధ్య వెళ్ళారా? ఎంతమంది వెళ్ళారు అయోధ్య? మనం ఓ రోజు టూర్ వేద్దాం, ఇన్స్టిట్యూట్ నుంచి సమితి వైపు నుంచి అయోధ్య టూర్ వేసుకుందాం. పేరెంట్స్ దగ్గర కావాలంటే రిటర్న్గా లెటర్ తీసుకొని మాది బాధ్యత అని చెప్పన్న రిస్క్ మేము తీసుకొని పట్టుకెళ్తాం. గర్ల్స్ అందరూ బ్యాచ్, బాయ్స్ అందరూ బ్యాచ్ చేసి అక్కడ రూమ్స్ అన్ని బుక్ చేసుకొని వెళ్తే రాముడు పుట్టిన ప్లేస్. మనకి అదృష్టం, మన దేవుడు ఎక్కడెక్కడున్నాడు, ఎక్కడెక్కడ తిరిగాడు అన్ని మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. వేరే వాళ్ళవి సరే మనలాగా వచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు, మనలాగా వాళ్ళు వచ్చి వెళ్ళిపోయారు. మన దగ్గర కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇన్ని యుగాల ప్రూఫ్స్ అన్నీ భూమి మీద మనకు ఉన్నాయి. ద్వారకా ఉంది, ఏ యుగం? ద్వాపర యుగం. అంటే కలియుగానికి ముందు ప్రూఫ్ ఉంది మన దగ్గర. వేరే ధర్మాలవన్నీ ఏంటి, వేరే మతాలవన్నీ ఈ కలియుగంలో ఆ ప్లేస్లో పుట్టాడు, ఈ ప్లేస్లో పుట్టాడు, వెళ్ళిపోయాడు, ఇంతే వాళ్ళకి తెలుసు. మనకి ఈ యుగాన్ని ముందు కూడా తెలుసు మనకు ప్రూఫ్స్. అంటే అందుకు సనాతన ధర్మం పొరపాటున కూడా మనము హిందూ రిలీజియన్ మాది రిలీజియన్ అని ఒప్పుకోవద్దు. అసలు రిలీజియనే కాదు మనది, మన ధర్మం. ఏం ధర్మం? సనాతనం. అంటే ఎప్పటి నుంచో ఉన్న ధర్మం. I belong to సనాతన ధర్మ అని చెప్పడంలో ఇలా గుండె మీద చేయేసి ప్రౌడ్గా చెప్పుకోవాలి. తొందరలో ఒక బ్యాచ్ లాంటి తయారు చేద్దామని చూస్తున్నాం. I'm I Sanatana Dharmi or Dharma, I belong to Sanatana Dharma అని బ్యాజ్ ఒకటి సమితి నుంచి తయారు చేసి అలా పెట్టుకొని హాయిగా తిరగడానికి టీషర్ట్ మీద కూడా వెనకాల ఇలా సనాతన ధర్మ లేదా ఫాలోవర్ ఆఫ్ దిక్కుమాల ఫాలోయింగ్ అని చేస్తున్నాం మనం ఎక్కడెక్కడ పనికిరాని చోట. ఇది చేయాలి ఫాలోయింగ్. ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఆ దరిద్రం ఎందుకు? చెత్తకుండ ఎట్లన్నా ఇంట్లో ఉంది, మళ్ళీ ఇంకోటి తెచ్చిపెట్టుకోవాలి బుర్రలో. ఇది ఫాలోయింగ్ చేయండి, తప్పనట్లేదమ్మా. దానిలో దానిలో చేయండి, మీరు చేసే పనులు దానిలో చేయండి, జాగ్రత్తగా చేయండి. లిమిట్ దాటి మీ ఏజ్ దాటి చేయకండి. అధర్మం అవుతుంది, అధర్మం అయితే పనిష్మెంట్ వస్తుంది. మైండ్లో ఒకటే ఉండాలి, నేను చేసే ధర్మమా అధర్మమా, నా ఏజ్ కరెక్టా కాదా, చెయ్యొచ్చా చేయకూడదా. మీకు డౌట్ ఉంటే గురువుని అడగాలి, తల్లిదండ్రిని అడగాలి. వద్దు అంతే, వద్దు, అది అది అధర్మమే. మీరు చేశారా, be ready for the punishment. మీకు ఆ ధైర్యం ఉంది పనిష్మెంట్ తీసుకోవడానికంటే మీ ఇష్టం వచ్చినది చేయండి. పనిష్మెంట్ వచ్చాక వద్దు నాకు డిస్కౌంట్ కావాలా, ఏదో పనులు మాత్రం వితౌట్ డిస్కౌంట్ చేస్తాము. కష్టం వచ్చినప్పుడు పనిష్మెంట్ వచ్చినప్పుడు మాత్రం డిస్కౌంట్ అడుగుతాం. ఎలా కుదురుతుంది? ఎగ్జామ్ రాయకుండా మార్క్స్ ఎట్లా వేస్తాడు? రాస్తారా? ఎవరైనా వేయగలుగుతారు మార్క్స్? క్వశ్చన్సే అటెండ్ చేయలేరు, రెండు మూడు అటెండ్ చేసి hundred out of hundred expect చేసినట్టు ఉంటుంది. అలా చేయకండి. సో పొద్దున సూర్యుడు అర్ఘ్యం ఇవ్వాలి కంపల్సరీ, ఇది నోట్ చేసుకోండి. ఇది పిల్ల పెద్ద బ్రాహ్మడు ఇంకేదో ఇదో నాన్సెన్స్ అంతా చెప్పొద్దు. సూర్యుడు అందరికీ తిండి పెడుతున్నాడు. రెండవది, తినే అన్నంలో ఒక ముద్ద తీసి వెస్ట్ సైడ్ గోడ మీద పెట్టాలి.
పడమర వైపు, వెస్ట్. అర్థమవుతుందా? వెస్ట్ సైడ్ గోడ అంటే అటు సూర్యుడు దిగే సైడ్. ఎందుకు పెట్టాలి? రెండవ ధర్మం ఉంది మనకి. మన తాత ముత్తాతలు వెళ్ళిపోయారు కదా, కొంతమంది తాత ముత్తాతలు వెళ్ళిపోయారు, కొంతమంది బ్రతుకున్నారు, సంతోషం. బ్రతుకున్న వాళ్ళకి పెట్టద్దు, పోయిన వాళ్ళని తలుచుకొని ఒక ముద్ద అన్నం తీసుకెళ్ళి గోడ మీద పెట్టాలి. పితృదేవతలు అంటారు వాళ్ళని. ఆ పితృదేవతలు వెస్ట్ సైడ్ నుంచే వస్తారు ఇంట్లోకి. వాళ్ళు కనుక మీరు ముద్ద పెట్టడం చూసారనుకోండి చాలా సంతోషపడతారు. వాళ్ళ దగ్గర ఎలాంటి పవర్స్ ఉంటాయంటే మీకు ఏది కావాలో చేసి పెడతారు. దేవుడు తర్వాత సంగతి, ఫస్ట్ వీళ్ళిద్దరు, సూర్యుడు ఫస్ట్, రెండోది ఒక్క ముద్ద అన్నం అలా పెడితే ఇది రెండో కాజ్ కూడా ఉంది దీనికి. పితృదేవతలే కాకుండా ఎన్నో భూతాలు ఉన్నాయి బయట, మనిషి మీద డిపెండ్ అయ్యి, పాపం మన మీద డిపెండ్ అయ్యి కుక్కలు ఉన్నాయి, చీమలు ఉన్నాయి, దోమలు ఉన్నాయి, ఈగలు ఉన్నాయి, మనిషి కాని జంతువులన్నీ మనిషి మీద డిపెండ్ అయ్యి ఉన్నాయి, అవునా కదా? మన పాపం ఇంటి దగ్గర ఒక కుక్కకు ఒక బిస్కెట్ వేస్తే మన తోక ఊపుకుని మనతో ఎక్కడో దించడానికి వస్తుంది పాపం. అంత విశ్వాసం మనిషికి లేదు. అందుకని ఒక రీజన్, మనిషి మనిషిని పెంచుకోకుండా కుక్కను పెంచుతున్నాడు. నిజమ్మా, మనిషికి ఆ లక్షణం ఉంటే ఆర్ఫనేజ్ హోమ్స్లో ఎక్కడున్న పిల్లల్ని తెచ్చి పెంచుకోడా? వాడి భయం ఏంటంటే పెంచితే పొద్దున్న పెద్ద నాయక నన్ను చంపేసి వీడు ఆస్తి లాక్కుంటాడు అని భయం ఉంటుంది. కుక్క అలా చేయగలదా? కుక్కకి మీ ఆస్తితో ఏం పని? ఒక్క బిస్కెట్ పడేస్తే దాన్ని లైఫ్ రిస్క్ తీసుకొని ఎక్కడి దాకా వస్తుంది వాడు. ఒక్కొక్కసారి మనం రోడ్డు మీద చూస్తుంటాం, ఓనర్ బండి మీద పోతుంటే వెనక కుక్క పరిగెత్తుకుంటూ వస్తుంది పాపం. చూసారు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఓనర్ ముందు వెళ్తుంటాడు, వాడు కుక్క వెనకాల పెట్టు కాదు, బయట రోడ్డు కుక్క ఏదో అన్నం పడేస్తాడు. ఆ విశ్వాసం మీద వేరే కుక్కలు దాన్ని వెంటబడి తరిమి కరిచినా కూడా అది ఓర్చుకొని ఓనర్ వెనకాల ఎక్కడదో దాకో వస్తుంది పాపం, అలసిపోతుంది. అది స్పీడ్కి వెళ్తే స్పీడ్గా పరిగెత్తుంది. ఈ మనిషికి బుద్ధి ఉండాలి. ఆవు కూడా అంతే, గుర్రం అంతే. కొన్ని జీవులు ఉన్నాయి, ఎంత విశ్వాసం మనిషికి అది పోతుంది. అందుకని మనిషి మనిషికి శత్రువు అయ్యాడు. మనిషి అలానే నేచర్ కూడా శత్రువు. అందుకే కోవిడ్ వచ్చింది. కోవిడ్ ఎవరికి వచ్చింది? దోమకు వచ్చిందా? చీమకు వచ్చిందా కోవిడ్? ఆవుకో కుక్కకో వచ్చిందా? మనిషికి ఎందుకు వచ్చింది? వీడు అన్ని తినేస్తున్నాడు కాబట్టి. వీడు తినని వస్తువు లేదు, అన్నీ తింటున్నాడు. మనుషులు కూడా తింటాడు రేపు పొద్దున. అందుకని రోగాలు వస్తున్నాయి. ఎవరు పడిపోవడానికి? కొన్ని లక్షల మంది చచ్చిపోయారు. ఉట్టి మనిషి జాతి మాత్రమే చచ్చింది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి ఒక్కడికి మాత్రం ఒక రోగం పట్టుకొని ఇంట్లోంచి రాకుండా జైల్లో పెట్టాడు దేవుడు అందరినీ. అవునా కాదా? బయటకు వచ్చామా? రూమ్లలో ఉన్నాం, బిక్కు బిక్కుమంటూ గడిపాం. అప్పుడు గుర్తు చేసుకోండి, ఆర్డర్లన్నీ తెచ్చుకోవడానికి, ఎక్కడెక్కడో పోయి సరుకులు తెచ్చుకోవడానికి, రైస్ ఇవ్వడానికి, అసలు ఎలా గడిపాం రోజులు? ట్వంటీ వన్ ట్వంటీ టూ దారుణమైన స్టేజ్ అదంతా కోవిడ్ టైంలో. అవునా? దేవుడి కోపం వచ్చి ఒక చిన్న వైరస్ని అలా వదిలితే బుద్ధి వస్తుందా ఇప్పుడైనా వీడికి తెలుసుకోవట్లేదు అని అర్థం. ఎందుకన్నా మనం ధర్మం నేర్చుకోవాలి. దీనిలో కొంతమంది మహానుభావులు బయలుదేరతారు. ఏంటి ధర్మాత్ములు కూడా చచ్చిపోయారు కదా దానిలో, మరి అధర్మం చేసిన వాడు చచ్చాడు అని మీరు చెప్తున్నారు, మరి ధర్మాత్ములు కూడా వాడు టైం అక్కడి వరకే రాస్తుంది కాబట్టి పోయాడు.
గొప్పవారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వెళ్ళిపోయారు, గొప్ప సింగర్ వెళ్ళిపోయారు, గొప్ప గొప్ప మనుషులు వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ టైం అక్కడి వరకే రాస్తుంది. అంటే ఒక మహాప్రళయం వచ్చేలా అందరూ వెళ్ళిపోతారో, ఒక మహమ్మారి వచ్చినప్పుడు వీళ్ళు వెళ్ళిపోవాలని రాసి ఉంటుంది. వాళ్ళ ఆయుష్ అంతవరకే ఉంది, వాళ్ళు వెళ్ళిపోయారు. సరే, ఇప్పుడు రెండోది ఏమనుకున్నాం, తినే తిండి మొత్తం కడుపులో వేసుకోకుండా కొంచెం వేరే వాటి కోసమని దయ దయ ఉండాలి మనకి. ఒక్క ముద్ద అన్నం గోడ మీద పెడితే కాకులో కుక్కలో ఏవో పిల్లులో ఏవో తింటాయి. లేదంటే బండ మీద పెట్టండి కింద, మీ వల్ల ఒక ప్రాణి బ్రతుకుతుంది. ఒక్క ముద్ద. ఒకసారి ఆలోచన చేయండి, ఆకలి మీద తిరుగుతుంటాయి, నోరు తెరిచి అడగగలదా? ఓ పిచ్చుక వచ్చి అడగగలదా? ఓ కుక్క వచ్చి అడగగలదా? ఓ కోత అడగగలదా? మన దగ్గర వచ్చి అన్నం పెట్టండి ఆకలిస్తుందని. మనం మాత్రం నోరు వేసుకుని పోయి అడుగుతాం, గొడవ పడి మరీ తింటాం, డబ్బులుంటే ఎగేసుకొని పోయి ఎక్కడెక్కడో కూడా తింటాం మనం. అవునా కదా? అవునా కదా? ఎక్కడ పడితే అక్కడ పోయి తినేస్తాం, మనకు ఆ ఫ్రీడమ్ ఇచ్చాడు. కానీ ధర్మం ఏమైంది? మనలో ఉండాల్సిన మనిషి లక్షణం మెయిన్ దయ. దయ అంటే ఇంకోళ్ళ పట్ల పాపభీతి ఉండాలి, అయ్యో పాపము అనేది ఉండాలి. దానికి ఎవరు పెడతారు నేను కాకపోతే అని ఆ జీవి మీద ప్రాణ మనం ఉండాలి, కరుణ. అదే కదా దేవుడు మన మీద చూపిస్తున్నాడు. మనం అలా ఉండము, దేవుడు మాత్రం తప్పు చేస్తే ప్లీజ్ ఫర్గివ్ మీ గాడ్ అంటే ఎందుకు ఫర్గివ్ చేస్తాడు? నువ్వు అసలు మనిషిలానే లేవు, నేను ఎందుకు ఫర్గివ్ చేయాలి? అన్ని రాక్షసుడి లక్షణాలే ఉన్నాయి, చూడ్డానికి మనిషి రూపం, లోపలన్నీ రాక్షసుడి లక్షణాలు. ఒక్క ముద్ద అన్నం పెట్టలేరా? రోజు పెడుతున్నారు చెప్పండి, ఎంతమంది పెడుతున్నారా ఒక ముద్ద అన్నం? తెలిసినప్పటి నుంచి పెడుతున్నారా? వెరీ గుడ్, తెలుసు కాబట్టి పెడుతున్నారు. అంతకుముందు పెట్టేవాళ్ళ? లేదు. కానీ ఎంత మంచి పని. దీనిలో దేవుడు మనకు ఒక డిస్కౌంట్ ఇచ్చాడు. ఎవరెవరైతే ఒక ముద్ద అన్నం అలా వెస్ట్ వాల్ గోడ మీద పెడతారో ఆ రోజు వారు చేసిన పాపాలన్నీ డిస్కౌంట్. అంటే దీనికి ఇంకోలాగా అర్థం చేసుకోవద్దు, ముద్ద పెట్టేసేవాడో చంపేస్తా అనొద్దు, దోమనో ఈగనో చంపేస్తా అనొద్దు, అది మళ్ళీ పాపమే. నిర్మోహమాటంగా ధర్మంగా ఉంటూ పొరపాటున తెలియక చేస్తాం. ఇగో గాలి పీల్చా మీకు చూపించడం కోసం, నాకు పాపం అయితే అంటదు, ఎన్నో క్రిములు గాలిలోంచి ముక్కులో పోయి చచ్చినాయి, మీకు చూపించడం కోసం ప్రాక్టికల్ చేయాలి కదా. ఇలా తెలియక, లేదంటే తప్పదు నాకు చూపించాలి కాబట్టి ఇలాంటివి ఎక్స్క్యూజ్ అవుతాయి. కూరగాయలు కోసేటప్పుడు చచ్చిపోయింది, అంతేగాని నాకు పా నాలుగు కిలో కోడి నాలుగు కిలోల మేక కొయ్యండి అని చెప్పి కొయ్యిస్తే మాత్రం లెక్కలోకే వస్తుంది. ఏదో రోజు మనల్ని కూడా అలా కోసే సిచ్యువేషన్ వస్తుంది. ఆపరేషన్ థియేటర్లో రకరకాల రోగాలు వచ్చి కోసి తీస్తున్నారు కదా బయటికి, పర్రా పర్రా కోసి, అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రారంధం will come back. మనం ఏమేం చేసామో అది అడ్రస్ పట్టుకొని వెతుక్కొని వస్తుంది. అర్థమైంది? అందుకే జాగ్రత్తగా ఉండండి. సరే, అది రెండోది. మూడోది మీ ఇలవేల్పు, ఎవరు? మీ ఇంటి దేవుడు. ఈ మూడు కనుక్కొని తర్వాత సంగతి తర్వాత మాట్లాడదాం. అర్థమైందా? మినిమంగా ఇది అందరూ చేయాలి. ఇలవేల్పు, మళ్ళీ అలానే పితృదేవతలకు పూజ, ఒక్క అన్నం ముద్ద బయట పెట్టడం, భూతాలకు కూడా, భూత భూతాలంటే దయ్యాలు భూతాలు కాదు, మన చుట్టూ ఉన్న ప్రాణులు, ప్రాణులు అంటారు, వాటికి పెట్టాలి. దానికంటే ముందు సూర్యుడి అర్ఘ్యం ఇవ్వాలి. ఇస్తారా? చేస్తారా? ఇదేదో టైంపాస్ కూర్చున్న క్లాస్ కాదు నాన్న, నా గొంతు ఆల్రెడీ స్ట్రెయిన్ ఉంది ఆల్రెడీ, అయినా కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సరే, సర్వం శివమామేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి.